సినీ ఇండస్ట్రీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. బుల్లితెర ఇండస్ట్రీపై తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు ముక్కు అవినాష్ అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్లోకి వెళ్ళి తన పేరుని మరింత ఇక ఎంతోమందికి తెలిసేలా చేసుకున్నారు. జబర్దస్త్ అవినాష్ త్వరలో తండ్రి కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. తన భార్య అనుజ ప్రెగ్నెన్సీ వీడియోలను సీమంతం గురించి చెబుతూనే వచ్చాడు. ఇక బిడ్డ పుడుతుంది, ఇక చేతులు ఎత్తుకోవాలి, కల్లారా బిడ్డను చూసుకోవాలి అనుకున్న అవినాష్ ఆశ తీరలేదు. బిడ్డ పుట్టకుండానే కన్నుమూసింది. అనుజకు అబార్షన్ అయినట్లు తెలుస్తుంది. ఈ మేరకు అవినాష్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశాడు. ఇక ఈ విషయం మీద ఎవరు ఏ ప్రశ్నలు వేసి తమను బాధ పెట్టకండి అంటూ ఇక వేడుకున్నాడు. నా లైఫ్లో సంతోషమైన బాధ అయినా నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్నలు అవ్వాలని ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది అంటూ ఆయన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులతో పంచుకున్నారు. మీ ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే ఇక ఈ విషయం తెలుసుకున్న బుల్లితెర సెలబ్రిటీలు అవినాష్ ఫ్రెండ్స్ సోషల్ మీడియా వేదిక ద్వారా ధైర్యాన్ని చెబుతున్నారు. స్ట్రాంగ్గా ఉండమని సలహాలు ఇస్తున్నారు. ఎంతోమంది Sreemukhi, Mahesh Shivani, Mehboob, singer Sony, anchor Shiva, express Hari ఇలా చాలామంది అవినాష్కు ధైర్యం చెబుతున్నారు. అవినాష్ ఫ్యాన్స్ ఈ విషయం తెలుసుకుని తెగ బాధపడుతున్నారు. అవినాష్ ప్రస్తుతం సినిమాలు, బుల్లితెరపై ఈవెంట్లు అంటూ ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఏది ఏమైనా దాదాపు 7 నెలల్లో ఆమెకి 7వ నెలలో చూసుకుంటున్నట్లయితే ఆమెకి మిస్క్యారేజ్ అయినట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులతో పాటు ఎంతోమంది ఒక్కసారిగా షాక్కి గురయ్యారని చెప్పుకోవచ్చు. ఎంతో ఇక అవినాష్ తీవ్ర దుఃఖంలో ఆయన సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు.